3 సంవత్సరాలు పూర్తి చేసుకుని నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి న్యూస్ 3 ఛానల్కి, ఆ ఛానల్కి, న్యూస్ 3 ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి మా బీజేపీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి నిర్వాసితులు వచ్చారు. కొరుటూరు కానీ గాజుల గొంది కానీ వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళు చెప్పేది ఏంటంటే అధికార పార్టీ వాళ్ళు మా భూముల్లోకి వచ్చేసి వాళ్ళు అడ్డుకుంటున్నారని చెప్తున్నారు. దాని మీద వివరణ ఏంటంటే?
ఇమీడియట్లీగా పేర్లు ఇమ్మనండి. ఎవరైతే వచ్చారో, ఎవరైతే వెళ్ళారో వాళ్ళు ఇమీడియట్లీగా రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం. దాంట్లో మాత్రం వెనకడుగు వేయం. ఎందుకంటే తప్పుడు ఆరోపణలు చేస్తే వాళ్ళ ముందు అరెస్ట్ చేస్తాం. ఏదైతే మీకు ఇచ్చినటువంటి ఫిర్యాదులు ఉన్నాయో అందులో ఏమాత్రం తప్పు వచ్చినా సరే వాళ్ళు ఇమీడియట్లీగా వాళ్ళ మీద కూడా రౌడీ షీట్ ఓపెన్ చేసి లోపల కూర్చోబెడతాం.
ఓకే.
ఇది కేవలం గత 5 సంవత్సరాలు, గత 10 సంవత్సరాలు బట్టి ఎంత దందాలు చేస్తున్నారో మీ అందరికీ తెలుసు. ఒక మనిషి సుమారు 200 ఎకరం, 300 ఎకరం చేసుకుంటున్నారు. అక్కడ నిర్వాసితులకు ఇచ్చేటటువంటి కౌలు 10,000 అయితే వీళ్ళు బయటకు ఇచ్చేటటువంటి కౌలు 70,000 రూపాయలు తీసుకుంటున్నారు. దీనిపై కొంతమంది వీళ్ళ దగ్గర కూడా తప్పు ఉంది. ఎవరి దగ్గర? నిర్వాసితులు ఏదైతే గిరిజన నిర్వాసితులు ఉన్నారో ఆ నిర్వాసితులు కూడా అమ్ముడు పోయి మధ్యవర్తులుగా ఉండి బోకరిజం చేసుకుంటూ ఉన్న వాళ్ళకి కూడా ఒకటే చెప్తున్నాం, కౌలు తీసేస్తాం. జాగ్రత్తగా ఉండి అక్కడ నిర్వాసితులకు ఏదైతే నష్టపరిహారం ఏదైతే వీళ్ళకి ఇచ్చినటువంటి భూములకి భూమి ఈరోజు వాళ్ళు ఆ 10,000 20,000 రూపాయలతో అక్కడ చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. వీళ్ళు మాత్రం కొన్ని లక్షల రూపాయలు తీసుకొని మధ్యవర్తులు ఉండి వీళ్ళు ఆ మధ్యవర్తి దళారులకి సపోర్ట్ చేసి ఈరోజు వాళ్ళు అన్యాయం చేస్తున్నారు. ఆ ఇద్దరికి ముగ్గురికి ప్రతి గ్రామంలో ఉన్నారు. వాళ్ళకి మాత్రం ఇమీడియట్గా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మా దగ్గర రిపోర్ట్ వచ్చింది. ఏ మాత్రం సహించం ఎవరిని కూడా.
ఓకే.